నేను చైర్మన్ నా నుంచి ఈ మాట చెప్పుకోవడం నాకు ఆనవాయితీ ఫస్ట్ ఏ పని చేసినా కూడా భగవంతుడు మన పోతే ఈరోజు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవ సభ ఈ రోజు నిర్వహిస్తున్నందుకు బీసీలో ఉత్తేజపరుస్తున్నందుకు చాలా సంతోషం ఈ రోజు ఈరోజు పునరామాన్యాలకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు కాకపోతే నేను కొన్ని మాటలు చెప్తా ఎవరేం బాధపడకూడదు యథార్థవాది లోక విరోధి కాకపోతే నిజాలే మాట్లాడుకోవాలా ఎందుకు ఈ మాటలు చెప్తాడా అండి ఎవరేమనుకోదు ఈ మాటలు చెప్తాడా అని మనం బీసీలకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇలా అంటారు ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు రెండు వేల నాలుగు నుంచి నాకు రాజకీయం బాగా పరిచయం రెండు వేల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ కూడా గెలుస్తాగా ఓడిపోయిన పార్టీ పీసీలకు టికెట్ మనం ఇస్తామని చైతన్యవంతులు చేస్తామంటా కనీసం దాన్ని కూడా పీసీలో గుర్తించాలా రెండు వేల నాలుగు నుంచి మనకి ఎవరన్నా టికెట్ ఇచ్చినారా వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తున్నారా మనమైతే చెప్పుకుంటాం మన ఒక లక్ష యాభై వేలు అరవై వేలు నిజంగా ఉన్నాయి పీసీలకు ఓట్లు అయితే ఉన్నాయి ఆ ఓట్లను కాపాడుకునేదానికి కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రామ్ చేస్తే ఇదే ప్రోగ్రామ్ ని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం బీసీ ఏకం చేసుకుంటూ అయ్యా మీరు రాండి మనం టికెట్ కోసం పోరాడతాం ఈ పొద్దు ఇవ్వకపోయినారు వీటి నుంచి ఐదేళ్ళు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు ఒకటిసారి తొమ్మిది ఇలా పద్నాలుగుల పంతొమ్మిది ఇస్తాడా ఇంకా అయిపోయాయి ఇంకా మళ్ళా లేదు ట్రైన్ మిస్ అయింది నెక్స్ట్ డే అప్పు రేపు ఓట్లు పెట్టినట్టు పెడతారంతే మళ్ళా టికెట్ రాదు నేనెందుకు చెప్తా ఉన్నానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్టే చేశాం మన ఓట్లు అనేది నిర్ణయించుకునే దానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంత మందిలో వచ్చినారు కదా ఇపో టికెట్ ఇయ్యూ తెలుసు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడతాం వానికి అందరం సపోర్ట్ చేస్తాం పార్టీ టికెట్ రావాల్సిన అవసరం లేదు గెలిసే వ్యక్తి అయితే మనతో ఓడిపోతాడు అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు రే నోట్లు వేస్తా అంటే నామినేషన్ వేస్తే మనం ఓడిపోతాము అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తాడు కదా ఖచ్చితంగా ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి ఆ రోజు మనం మనకు టికెట్ వస్తాది నాకు తెలిసి మనం ఏమో పోరాటాలు చేస్తాం చెందుతున్నాం ఈ బదు తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు ఏంటి చేస్తాం ఎప్పటికి కూడా బీసీలకు తోడు ఇండిపెండెంట్ ఈ సభలోనే ప్రకటించుకుందాం మనకు టికెట్ ఇవ్వరు ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరో ఒక నిలబెట్టుకుందాం మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు వెళ్తాం సీటు పేపర్ లో రాసుకోవడం కాదు నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల బతకాల ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపం అది ఒక ఆ పని తలబెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదు నాకు తెలియదు ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం ఎవరికన్నా ఇది మనలో పీసి ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది ఈ సభా మూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా అతనికి నా చేతనైనా గాడికి ఈ రోజు అన్నదానాలకి ఎంతో పెడతా దాంట్లో ప్రతి రోజు వాళ్ళు పెట్టే క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాం పార్టీ టికెట్ పరంగా వచ్చి లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతా నేను ఎన్ని రోజులన్నా కానీ ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తాను లేని పక్షాన నిర్ణయించుకొని మూడు రోజులు చెప్పండి మనం ఇక్కడ నిలబడే వాళ్ళే ఎవరన్నా నిలబడే ఉంటా అంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లైనా ఒకటే పార్టీ టికెట్ తెచ్చుకునే సంతోషమే లేని పక్షాన ఈ మాదిరి మన బోధన జనంలోకి వెళ్ళిపోతే మన వాణి అనేది అర్థమవుతుంది ఒక ఇరవై ముప్పై వేల ఓట్లు తెచ్చుకున్నాం తెచ్చుకోలేమా మనం వెయ్యి నాయుడు ఉండేవాళ్ళు పిసిలకు చెప్పండి అది మన వినాదం ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయలేదు ఇప్పుడు అన్ని ఎన్నెళ్ళ నుంచి శ్రీనివాసు సారు ఇస్తాడారా ఇందాక చెప్పినవాడు రెండు వేల నాలుగులో రాష్ట్రం విడిపోయింది కాబట్టి నుంచి చూపెట్టుకున్నాడు మళ్ళీ ఇవ్వచ్చు కదా ఎందుకు ఇయ్యరు అది లోపం కూడా మనదే కాదు మనం రావాల్సింది ఒక యాభై పనులు వేసుకొని రాస్తాడు చూడు ఆ మాదిరి పోవాలా రెండు పార్టీల్ని అడగాల ఇవ్వండి ఇస్తారా ఇవ్వరా మాకని అప్పుడే మనలో చైతన్యం వస్తుంది కదలికొస్తాది డెబ్బై ఆరు ఏళ్ళ స్వాతంత్రం కాదు దాని పక్కన ఒకటి పెట్టు లేకపోతే ఒక సున్నా పెట్టు ఏం శూన్యం ఇదైతే జగమెరిగిన సత్యం నేను చెప్పేది సత్యం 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 నమ్ముద్ది నమ్మండి లేకపోతే ఈ నుంచి పార్టీకి టికెట్ వచ్చినా సపోర్టే లేదు ఇండిపెండెంట్ గా సపోర్టే ఆ ఇండిపెండెంట్ వ్యక్తికి ఉన్నన్ని రోజులు ఎంతమంది కానీ అమ్మఒండి పెట్టడం కూడా భయం జై జై